Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. జగన్కు చేయి కొట్టింది, సోషల్ మీడియా ట్రోలింగ్కు బలైంది ఓ యువతి విషాదగాథ. సోషల్ మీడియా వాడకం పెరిగిపోయిన తర్వాత అది మనిషి జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అనేక వ్యవస్థలు, చివరికి దేశాలపై కూడా దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇటీవల మాల్డీవుల మంత్రులు ఏవో వ్యాఖ్యలు చేశారని బ్యాన్ మాల్డీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ ఎంతటి ప్రభావాన్ని చూపించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారతీయులు ఆన్లైన్లో ఆ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ ద్వారా ఏకంగా మాల్డీవుల ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టారు, ఆర్థికంగా దివాలా తీయించారు. ఈ చిన్న ఉదాహరణ చాలు సోషల్ మీడియా ప్రభావం ఏ స్థాయిలో ఉందో చెప్పేందుకు. అలాంటి సోషల్ మీడియా దెబ్బకు ఏపీకి చెందిన ఓ యువతి ఆత్మహత్య చేసుకుంది. చదువుతుంటే విస్మయం అనిపిస్తున్నప్పటికీ ఇది ముమ్మాటికి నిజం. నాకు ఇంటి పట్టా వచ్చింది, అమ్మ ఒడి అందుతోంది, ఇంకా చాలా పథకాల ద్వారా లబ్ధి చేకూరుతోందని ఏపీకి చెందిన గీతాంజలి అనే అమ్మాయి సోషల్ మీడియాలో ఇటీవల ఒక వీడియో పోస్ట్ చేసింది. తనే లబ్ధిదారు కావడంతో ఆ విషయాన్ని చాలా ఉత్సాహంగా చెప్పింది. అయితే దీనిని వైసీపీ తనకు అనుకూలంగా ప్రచారం చేసుకోగా ఓ పార్టీ వ్యతిరేకంగా కామెంట్లు చేయడం మొదలుపెట్టింది. ఓ పార్టీ అనుకూల నెటిజన్లు ఆమెపై వ్యతిరేకంగా కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. ఆ కామెంట్లు తన వ్యక్తిగత జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేయడంతో గీతాంజలి ఆత్మహత్యకు గురైంది. తట్టుకోలేక రెండు రోజుల క్రితం ఆత్మహత్యానికి ప్రయత్నించింది. గమనించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రి తరలించారు. రెండు రోజుల పాటు ఆసుపత్రిలో ఆమె చికిత్స పొంది సోమవారం మృతి చెందింది. దీంతో సోషల్ మీడియాలో justice for Gitanjali, we stand with Gitanjali అనే హ్యాష్ ట్యాగ్లతో వైసీపీ అనుకూల నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఆమెకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆత్మహత్యానికి పాల్పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయిన గీతాంజలి స్వస్థలం గుంటూరు జిల్లా తెనాలి. తెనాలి ప్రాంతంలో ఆమె తన కుటుంబంతో నివసిస్తుంది. ఆమెది పేద కుటుంబం, పైగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. గతంలో ఆమె కుటుంబం ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేదట.
ఇటీవల ప్రభుత్వం ఒక ఇంటి పట్టాను మంజూరు చేసింది. ఆ ప్రాంతంలో జరిగిన ఒక కార్యక్రమంలో అక్కడి అధికార పార్టీ నాయకులు ఆమెకు పట్టా అందించారు. ఇంటి పట్టా అందుకున్న తర్వాత గీతాంజలి ఆనందానికి అవధులు లేవు. ఈ సందర్భంగా గీతాంజలి మీడియాతో మాట్లాడింది. తన ఇంటి కలను వైసీపీ ప్రభుత్వం నిజం చేసిందని హర్షం వ్యక్తం చేసింది. తన పిల్లలకు అమ్మఒడి అందుతోందని గర్వంగా చెప్పింది. ఇతర పథకాలు కూడా వర్తిస్తున్నాయని చెప్పింది. ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో తెగ చక్కర్లు కొట్టింది. వైసీపీ అనుకూల సోషల్ మీడియా విభాగాలు ఈ వీడియోను తెగ ప్రచారం చేశాయి. ఈ వీడియోకి వ్యతిరేకంగా ఓ పార్టీ అనుకూల నెటిజన్లు కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. గీతాంజలికి ప్రతికూలంగా వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ గీతాంజలి ఆత్మహత్యానికి ప్రయత్నించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం నాడు కన్నుమూసింది. ఓ వర్గం పార్టీ నాయకులు అనుకూల నెటిజన్ల కామెంట్ల వల్లే గీతాంజలి మృతి చెందిందని వైసీపీ మద్దతుదారులు అంటున్నారు. గీతాంజలి మరణం వల్ల ఆమె పిల్లలు తల్లి ప్రేమకు దూరం అయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమె కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నారు. ఆమె మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని సామాజిక మాధ్యమాలలో పోస్టులు పెడుతున్నారు. కారణాలు ఎలా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో వేధింపుల వల్ల గృహిణి అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోయింది. కేవలం గీతాంజలి మాత్రమే కాదు, సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియాలో వేధింపులకు ఎదుర్కొంటున్నారు. కొంతమంది ఆకతాయిలు మార్ఫింగ్ వీడియోలు రూపొందించి పోస్టు చేస్తుండటంతో ఇబ్బంది పడుతున్నారు. సోషల్ మీడియాపై నిఘా లేకపోవడంతో ఇష్టానుసారంగా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. దీని నివారణకు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఉపయోగం లేకుండా పోతున్నది. ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. ప్రస్తుతం సోషల్ మీడియా యుగం ఇలా నడుస్తుంది. నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునే వరకు అంతా సోషల్ మీడియాతోనే గడిపేస్తున్నారు. అందుకే ఏ ప్రాంతంలో ఏమి జరిగినా క్షణాల్లో అందరికీ చేరుతుంటాయి. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసేవారు కూడా రోజురోజుకు ఎక్కువైపోయారు. తమకు నచ్చని వారిపై ఇష్టానురీతిగా ట్రోల్స్ చేస్తూ వారిని మానసిక వేదనకు గురి చేస్తుంటారు. అలా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎంతోమంది ట్రోల్స్ కారణంగా నరకం అనుభవిస్తుంటారు. కొందరైతే ఏకంగా ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని ముగిస్తున్నారు. ట్రోల్స్ అనేవి చేయొచ్చు, అది ఎప్పటి వరకు? అవతలి వ్యక్తి సంతోషపడే వరకు. అంతేగాని ట్రోల్స్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకునేంత ఉండకూడదు. గీతాంజలి ఆత్మహత్య చేసుకుంది. కానీ తను పిల్లలు ఈరోజు ముక్కు పచ్చలారని పిల్లలు, ఆమె బిడ్డలు తల్లి లేని బిడ్డలయ్యారు. ఇది సంతోషమేనా? ఓ తల్లి చనిపోవడం, ఇద్దరు పసిపిల్లలు అనాథలు అవడం మీ ట్రోల్స్కి వ్యూస్ పెంచుతాయా? ఇలా చేయడం వల్ల ఏమి వచ్చింది? మీ కడుపు చల్లారిందా?
ఎవరి కోసం మీరు ఎందుకు హంతకుల్లా మారుతున్నారు? ఈ పాపం మీ పిల్లలకు, మీ కుటుంబానికి తగలదా? ఏం చేసింది ఆ తల్లి? తనకు నచ్చిన పార్టీకి జై కొట్టింది. అంత మాత్రాన మీరు అంతలా ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఉందా? ఆ తల్లి మరణం మీకు శాపం కాదా? ఆ పిల్లల ఉసురు మీకు తగలదా? అభిమానం ఉండాలి, అది ఎంతవరకు? అవతలి వ్యక్తి బాధపడనంతవరకే. అంతేగాని అభిమానం పేరు చెప్పి ఇష్టం వచ్చినట్లు చేస్తే ఏం లాభం? మీరు అభిమానించే నేతలు బాగానే ఉంటారు. ఎన్నికల సమయంలో ఒకరిపై ఒకరు దూషించుకుంటారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఒకరికి ఒకరు వాళ్ళ దారణ వాళ్ళు పోతారు, మాట్లాడుకుంటారు. కానీ మధ్యలో బాధపడేది, నష్టపోయేది మనమే. ఈరోజు మీ ట్రోల్స్ వల్ల ఓ తల్లి చనిపోయింది. దానికి ఏం సమాధానం చెబుతారు? సోషల్ మీడియా వాడకం పెరిగిన దగ్గర నుండి ప్రతి ఒక్కరూ సెలబ్రిటీ అయ్యారు. వ్యూస్ కోసం, డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తున్నారు, ఏమైనా చేస్తున్నారు. ముఖ్యంగా ట్రోల్స్, మీమ్స్ అంటూ అవతలి వ్యక్తి మనోభావాలను దెబ్బతీస్తూ చివరికి ప్రాణం తీసుకునేలా చేస్తున్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు అదే పనిగా ట్రోల్స్ చేస్తూ వస్తున్నారు. దీనివల్ల మీరు సంతోషపడచ్చు, కానీ మీ సంతోషం అవతలి వ్యక్తిని ఎంత బాధకు గురి చేస్తాయో ఒక్కసారైనా ఆలోచించారా? ఇప్పుడు ఓ నిండు ప్రాణం బలైంది. దీనికి ఏమంటారు? ఇకనైనా ట్రోల్స్ చేయడం మానేసి ఓ మంచి పనికొచ్చేలా ప్రవర్తించాడని కోరుకుంటున్నాం. ఇక ట్రోల్స్కు బలైన గీతాంజలి విషయానికి వస్తే, తెనాలిలోని ఇస్లాంపేటకు చెందిన గీతాంజలి దేవి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఈమెకు బాలచంద్ర అనే వ్యక్తితో వివాహం జరిగింది. దీ వీరికి ఇద్దరు కూతుళ్ళు. భర్త బాలచంద్ర బంగారం పనిచేస్తుంటాడు. అయితే సొంతిల్లు లేని వీరికి ఇటీవలే ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా అందింది. దీంతో ఆమె తన సొంతింటి కల నెరవేరిందని సంబరపడుతూ తన సంతోషాన్ని మీడియాకు వ్యక్తం చేసింది. అంతే, దీనిపై కొంతమంది విపరీతమైన ట్రోల్స్ చేశారు. ఈ ట్రోల్స్ తట్టుకోలేక ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. రెండు రోజుల పాటు ఆసుపత్రిలో చావుతో పోరాడి చివరకు ఈ రోజు చనిపోయింది. ఈమె మరణంతో ఆ ఇద్దరు బిడ్డలు తల్లి లేని పిల్లలు అయ్యారు. ఈ ఘటనతో ఆ ప్రాంతమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ justice for Geetanjali, we stand with Geetanjali అనే హ్యాష్ ట్యాగ్లతో ఆమెకు మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.